Welcome to CRB9 news.
మహానేత కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతిని పురస్కరించుకుని సోమవారం ఓంశక్తి ఆలయం సమీపన్న మండలంలోని దామరపాకం సచివాలయం సమీపంలో ఉన్న మహానేత విగ్రహానికి పూలదండ వేసి నివాళులర్పించిన మాజీ మంత్రి ఆర్కే రోజా. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్సార్ అంటే తెలుగు ప్రజల ఎమోషన్, అఫెక్షన్ అని, ఆయన భౌతికంగా మనకు దూరం అయినప్పటికీ ప్రతి గడపకు, ప్రతి హృదయానికి దగ్గరగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైఎస్సార్ అంటే తెలుగు ప్రజల ఎమోషన్, తెలుగు ప్రజలకి వైఎస్సార్ అంటే అఫెక్షన్. సెప్టెంబర్ 2వ తేదీ 2009 ఈ దేశ చరిత్రలోనే ఒక పెద్ద రాజకీయ విషాదం. ప్రతిపక్షాలు సైతం కన్నీళ్లు పెట్టుకున్న యుగ పురుషుడు వైఎస్సార్ గారు మన నుంచి దూరంగా వెళ్ళిపోయారు. భౌతికంగా అయితే ఆయన దూరంగా వెళ్ళారేమో కానీ ఈనాటికి పేద ప్రజల గుండెల్లో గుడి కట్టుకొని ఉన్న గొప్ప యుగ పురుషుడనే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి గడపకి, ప్రతి హృదయానికి తన పరిపాలనతో ఆయన దగ్గరయ్యారు. ఆయన చనిపోయిన రోజు ఎన్నో గుండెలు అవిసిపోయేలాగా, అలిసిపోయేలాగా ఏడవటం, అలాగే ఆగిపోవటం మనం కళ్ళారా చూసాం. మనం రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ప్రజల కష్టాలు తెలుసుకొని వాటిని దూరం చేయడం కోసం అన్ని వర్గాల వారికి ఏ విధంగా రైతులకు కానీ, యువకులకి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, రైతులకి ఉచిత కరెంటు కానీ, అలాగే మీరు చూస్తే ఆరోగ్యశ్రీ కానీ, అలాగే 108 కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దేశ చరిత్రలో ఎవరు చేయనటువంటి విధంగా ఆయన పరిపాలన సాగించారు. కాబట్టే మనం చరిత్రలో వినుంటాం దేవుడి పాలన, రాముడి పాలన అని. ఆ పాలనని రాజశేఖర రెడ్డి గారు పరిపాలించినప్పుడు అందరూ కళ్ళారా చూడటం జరిగింది. ఆయన లేని లోటు ఈరోజు ఆయన బిడ్డ అయిన పులివెందుల పులిబిడ్డ, రాజన్న ముద్దు బిడ్డ జగనన్న నేనున్నాను అంటూ వైఎస్సార్ గారి ఆశయాల కోసం ఎన్ని కష్టాల్ని, ఎన్ని అవమానాల్ని ఎదుర్కొని ఈ రాష్ట్ర ప్రజలకి మళ్ళీ రాజన్న పరిపాలన అందించారో మనం కళ్ళారా చూసాం. కానీ మొన్న ఎలక్షన్స్ లో ఏం జరిగిందో ఈ రాష్ట్ర ప్రజలే ఇంకా కూడా తేరుకోలేని పరిస్థితిలో మరి తారుమారవటం రిజల్ట్స్ మనం చూసాం. కానీ ఈ రాష్ట్రంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బొందిలో ప్రాణం ఉన్నంత వరకు వైఎస్సార్ అనే బ్రాండ్ కోసం మేము పని చేస్తూనే ఉంటాం. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని నిలబెట్టుకునే విధంగా, జగనన్నని సీఎం చేసే విధంగా, ఈ రాష్ట్రంలో ప్రజలకి మళ్ళీ మంచి చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించే విధంగా ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు, కార్యకర్త, నాయకుడు పనిచేస్తాడని కూడా ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.